హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయాన్ని గురించి తెలియజేయబోతూ ఉన్నాను. ఇది తిరుపతికి సమీపంలో పదిహేను కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి దగ్గరలో పరశురామేశ్వర టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ సంబంధించి అక్కడికి వెళ్ వెళ్తున్నాము. అక్కడ ఉన్నటువంటి విశేషాల గురించి మీకు తెలియజేస్తాను. చూడండి, ఇదే ఆ టెంపుల్. ఓకే, ఈ టెంపుల్కి బయట వైపు అమ్మ ఇది. ఆ టెంపుల్ చుట్టూ కూడా కొన్ని అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే ఈ వీటిని ఫోటో తీస్తుంటే తీయలేదు, చాలా జాగ్రత్తగా వాళ్ళకి తెలియకుండా వీడియో తీయటం జరిగింది. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క వెనక భాగాన ధ్వజస్తంభం ఉంది. అయితే ఇది ఆపోజిట్గా ఉందన్నమాట ఫేస్ వచ్చేసి. అందుకని ఆ విగ్రహానికి, అదే ఆ శివలింగానికి ఆపోజిట్గా ఈ ధ్వజస్తంభాన్ని ఉంచడం జరిగింది. అయితే ఈ ప్లేస్ అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ చెట్లు కానీ, ఇది వచ్చేసి చుట్టూ ఉన్నటువంటి ఆ గర్భగుడి చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ అన్నమాట. అసలు ఆ రోజుల్లో దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం అంత పెద్ద పెద్ద రాళ్ళని ఎట్లాగా నిర్మించారో నిజంగా చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఇది తిరుపతికి దగ్గరలోనే ఉంది, పదిహేను కిలోమీటర్ల దూరంలో. కానీ మనం తిరుపతి వెళ్తుంటాం కానీ ఇటువంటి ప్లేసెస్ని, చారిత్రక గొప్పతనం కలిగినటువంటి ప్లేసెస్ మనం చూ చూడము. ఓకే, మీరు వీలైతే వెళ్ళండి. ఇది ఈ టెంపుల్ యొక్క బయట వైపమ్మ. అక్కడ ఆ శివలింగాన్ని అలంకరిస్తా కొద్దిసేపు బయట వెయిట్ వెయిట్ చేయమని చెప్పారు. ఇక్కడ బయట ఉన్నటువంటి చెట్లు, అనేక రకాల చెట్లు ఉన్నాయి. జామ చెట్టు, మామిడి చెట్లు. ఓకే, చాలా ఆహ్లాదకరంగా ఉంది బయట అయితే. చాలా అంత వేడిగా ఉన్నా కూడా చెట్ల దగ్గర చల్లటి ఫీలింగ్, చల్లటి అనుభూతి అనేది కలిగింది. ఓకే, మీరు కానీ వెళ్తే మాత్రం ఈ ప్లేస్ని తప్పకుండా సందర్శించండి. మీకు చాలా బాగా నచ్చుతుంది. ఆ చారిత్రాత్మక కట్టడాలు కానీ, ఆ రోజుల్లో అవి ఎలా నిర్మించారు అనేటువంటి విషయాలు కానీ నిజంగా చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఆ టెంపుల్ని నిర్మించినటువంటి వాళ్ళు కానీ, దానికోసం కృషి చేసినటువంటి వాళ్ళకి మనం నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకోవచ్చు. దీన్ని పరశురామేశ్వర మందిరం అని చెప్పి చెప్తాం. దేశంలో మరెక్కడా లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్నటువంటి ఎత్తైనటువంటి లింగం ఉంటుంది. ఇదే ఈ దేవాలయం యొక్క గొప్పదనం. ఎగుడు దిగుడులతో కూడినటువంటి విశాలమైన ముఖమును కలిగి ఉన్నటువంటి ఒక స్తంభం ఉంటుంది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయినటువంటి యక్షుని భుజములపై గంభీరంగా సేద తీరుతున్నటువంటి శివుని చిత్రం అనేది ఉంటుంది. అయితే మందిరంలోని తవ్వకాలు చతురస్రాకారపు కంచె వంటి ఆకారాన్ని వెలికితీశాయి. మనుషలింగాన్ని క్రీస్తుపూర్వం రెండు మూడవ శతాబ్దాలలో రెండు అత్యంత పాలిష్ చేయబడినటువంటి రాతి వలయాల లోపల వీటిని ఏర్పాటు చేశారు. ఈ దశలో నిర్మాణాత్మకమైనటువంటి కవచము ఏది ఉనికిలో ఉన్నట్లు కనిపించదు. క్రీస్తుపూర్వం రెండు మూడు శతాబ్దాల్లోని బర్హుత్, సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైత్య ఆరాధన ప్రకారం బహిరంగంగా పూజించబడినట్లుగా తెలుస్తుంది. ఇచ్చటి లింగం నిటారుగా ఉన్నటువంటి పురుషాంగము ఊర్ధ్వ రేత ఆకారంలో ఉంటుంది. రెండు వృత్తాకార పీఠాలు యోనిని గుర్తు చేస్తాయి. ఇక్కడ భగవంతుని స్వరూపంలో వేదరుద్ర కపిల వర్ణము యజ్ఞ ఇదే అమ్మ విగ్రహం. ఈ నందిని చూస్తే డైరెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. యజ్ఞోపవీతం లేకుండా నగ్న రూపము, పరసుని ధరించటం, విరూపాక్ష త్రినేత్ర సహితము, కపర్ది జుటాజటము కలిగి ఉండటం, నటరాజ అంటే నాట్యము చేస్తూ అపస్మారక స్థితిలో అడుగులు వేయటం, ఇటువంటి తత్వాలను పొందుపరిచినట్లుగా మనకి ఈ శిలావేదిక మనుషలింగము ఉంటుంది. ఇది మన భారతదేశంలోనే మొట్టమొదటి శివలింగ శివ శివలింగం కలిగినటువంటిది. మన దేశంలోనే గొప్పదిగా చెప్పుకోవచ్చు. బహుశా శాతవాహన పాలనలో మొదటిసారిగా ఈ శిలావేదిక క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో హస్తి పృష్ఠ శైలిలో ఇటుకతో నిర్మించబడినటువంటి దేవాలయంలోకి తీసుకురాబడింది. శాతవాహనుల పాలనలో ఈ ఆలయం విస్తరణకు నోచుకొని రాతితో పునర్నిర్మించబడిందని చెప్తూ ఉన్నారు. ఆనక క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో చివరి పల్లవ బాణ శంఖంలో రాతితో పునర్నిర్మించబడింది. చంద్రశేఖర, దక్షిణామూర్తి, విష్ణువు, దుర్గ, సూర్య వంటి చిహ్నాలతో చక్కగా చెక్కబడిన ప్రతిమలు చోళుల కాలంలో ఉనికిలోకి వచ్చాయి. ఈ సమయంలోనే సూర్యునికి దేవతలతో కూడిన కార్తికేయుడికి, ఆనందవల్లికి చిన్న దేవాలయాలు కూడా నిర్మించబడ్డాయి. ఇక్కడ ఇది బయట అవుట్లుక్ అమ్మ టెంపుల్కి. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి వస్తే మాత్రం చాలా మనకి ప్రశాంతత అనేది లభిస్తుంది. ఓకే, ఈ టెంపుల్లో ఒకే లింగంలో బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు సంబంధించినటువంటి రూపాలు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి అమ్మ. ఈ విధంగా ఉంటుంది అక్కడ లోపల అనేది. మూడు ముగ్గురు కూడా త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆ లింగంలో చెక్కబడి ఉన్నాయి. నిజంగా చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు.
ఇది తిరుపతికి కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కాబట్టి మీరు వీలైతే ఇక్కడ కొన్ని దేవాలయాలు, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు మొత్తం కూడా అక్కడ ఇవ్వడం జరిగింది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇవన్నీ కూడా చిత్తూరు డిస్టిక్లో బాగా పేరుగాంచినటువంటి దేవాలయాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయం మాత్రం భారతదేశంలోనే మొట్టమొదటి నిర్మించినటువంటి శివాలయంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇక మేమంతా కూడా అక్కడ చూసేసి రిటర్న్ అయ్యాం కాణిపాకం వెళ్ళడానికి. మేము వచ్చినటువంటి వెహికల్ అది. Okay, thank you friends. Thank.